హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు కృష్ణాష్టమి కదండి. ఈరోజు అయితే కొంచెం బ్లాగ్ పెడదామని చెప్పి ముందుగానే ఉదయమే తీస్తున్నానండి. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ముందర అయితే ముగ్గేసుకొని వాకిలి కడిగి ముగ్గేసుకునేసాను, తులసమ్మకు దీపం పెట్టేశాను. ఇంకా పిల్లలకి ఈరోజు స్కూల్ ఉందన్నమాట. సరే, ఇంకా వాళ్ళని రెడీ చేయడమే. ఇంకా పండగలప్పుడు అదే చెప్పా కదా, మనం రెడీ అవుతే ఇంకా అన్నీ అక్కడక్కడే ఆగిపోతాయి, అలాగే ఉంటానన్నమాట. సరే, ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి. స్కూల్కి 8 కంతా వచ్చేయమన్నారు, బాగా రెడీ అయ్యి రమ్మన్నారు. ఈరోజు యూనిఫామ్ లేదులేండి, హాఫ్ డే అనుకుంటా స్కూలు. సరే, హాఫ్ డే అయినా ఇంకా బాగా రెడీ అయ్యి వెళ్ళాలి కదా. మా వాళ్ళకి అసలు అన్యూనిఫామే ఉండదు. ఇంకా ఒకరోజు హాఫ్ డే అన్నా చెప్పినా ఇంకా మంచి వేసుకొని పోవాలి కదా అనే ఉద్దేశంతో వేసుకున్నారనమాట ఆ బట్టలు అయితే. పిల్లలు రెడీ అవుతున్నారు. మా వాడు స్నానం చేస్తూ ఉన్నాడు. ఇంకొకరు ఒక్కొక్కరు అయితే స్నానం చేసి వచ్చారనమాట. ఇంకా పిల్లలు అయితే ఆ విధంగా డ్రెస్ వేసారండి. ఇంకా నేను ఇడ్లీ సాంబార్ అయితే టిఫిన్కి చేసేసాను. ఇంకా ఒక్కొక్కరికి ఇంకా వాళ్ళు చెప్పిన మోడల్లో జడ వేయాలన్నమాట. ఇంకా మావాడు రెడీ అయ్యి వచ్చాడు. వాడికి ఇంకా సూర్య నమస్కారాలు ఇవన్నీ చెప్పించాలి. ఒక్కొక్క పదం వాడు చూడకుండా మొత్తం చెప్తాడండి. ఫస్ట్ లైన్ అందిస్తే చాలు మొత్తం చెప్పేస్తాడు. కాకపోతే అవి షార్ట్లుగా పెట్టాలనే ఆశ ఉంది కానీ కాకపోతే ఇంకా కామెంట్ రాదు, పిల్లలది పెట్టకూడదని అట్లా అంటున్నారు కదా యూట్యూబ్లో, అట్లా అనేసి నేను ఇంకా వాళ్ళది పెట్టట్లేదు. కానీ మా వాడైతే బాగా చెప్తాడండి. భగవద్గీత శ్లోకాలు కూడా చెప్తాడు కొన్ని. ఇంకా అయితే ఇంకా సూర్యాష్టకము, బిల్వ చెట్టు దగ్గర పద్యము, తులసమ్మ పద్యము, దీపం పద్యము అన్నీ చెప్తాడండి వాడు. అన్నీ వస్తుంది వాడికి చూడకుండానే. ఫస్ట్ ఒక్క రెండు అక్షరాలు అందిస్తే చాలు బాగా చెప్తాడనమాట. సరే, ఇంకేమి రెడీ అయిపోయిందంటే మా పెద్ద అమ్మాయి ఇంకా డ్రెస్ మీద పడుతుంది, నువ్వు తినిపించేయి. ఇంకా అంత పనిలో కూడా ఇంకా జడలు వేసి అంతా రెడీ చేసేసి మా చిన్నమ్మాయి చూడండి నెంబర్ 1గా రెడీ అవుతుందన్నమాట. సూపర్గా కెమెరా ముందు కూర్చొని బాగా రెడీ అవుతుంది. బాగా ఇంట్రెస్ట్ అనమాట. పెద్దమ్మాయికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఆ డ్రెస్ కూడా నేను వేసుకోపో వేసుకోపో అని అంటేనే వేసుకునిందనమాట. పండగ కదమ్మా వేసుకో అనేసి అని. లేకపోతే మామూలు బనీన్ టీ షర్ట్లు అట్టటివి వేసేస్తూ ఉంటుంది. ఇంకా నేను ఇట్లాంటి తేవాలంటేనే నాకు ఇంట్రెస్ట్ ఉండదు అనమాట అమ్మాయి వేయకపోతే. లేకపోతే కోరింది కోరినట్టుగా తెచ్చి ఇచ్చేదాన్ని, కుట్టిచ్చేస్తాను కూడా. కానీ వెయ్యదనమాట అవన్నీ. ఏదో మామూలుగా సింపుల్గా ఉండిపోతుంది పెద్దమ్మాయి. అదే చిన్నమ్మాయి చెప్పండి నెంబర్ 1గా రెడీ అయిపోతుంది. ఏదైనా సరే నాకు తీసివా నాకు తీసివా అని అంటుంది. అట్లని చెప్పి ఇంకా అమ్మాయి కోసం అయితే చిన్నమ్మాయికి ఎక్కువగా తీస్తూ ఉంటా. పెద్దమ్మాయికి ఇప్పుడు ఆపేసాను. చిన్నప్పుడైతే పెద్దమ్మాయికి తీసేదాన్ని బట్టలు అయితే. ఇంక ఇప్పుడు చిన్నమ్మాయి ఇంట్రెస్ట్ చూపిస్తుంది కాబట్టి ఇంకా అమ్మాయికే చేస్తున్నాను.
సరే మొత్తానికైతే ముగ్గురికి తీయకపోతే పోటా పోటీలు ఉన్నాయండి బాబు. నా అమ్మాయికి తీస్తావా, నాకు తీవా, వాళ్ళిద్దరికి తీస్తే నాకు ఏమి తీవా, బట్టలు కొనివా అని పోటీలుగా ఉంటుంది మా ఇంట్లో. మీ ఇళ్ళల్లో కూడా అంతేనా? అట్లా ఉంటుంది. చూడు ఇక్కడ చూడండి, మా రాణి డ్యాన్స్ చేస్తూ <laughs> వీడియో తీస్తుంది, వీడియోలో పడుతుంది అనమాట. అంత ఇంట్రెస్ట్ అనమాట. మా పెద్దమ్మ యాడ నేను పడతాను కనబడతాను వీడియోలు అన్నట్టుగా తప్పించుకొని తిరుగుతూ వెళ్ళిపోతుంది. అట్లా ఉంటారు వాళ్ళు. పని అయితే ఇంకా అంతంత మాత్రమే ఇంట్లో చేసేది, నేనే అన్నీ చేసుకుంటా. పిల్లలకి ఎక్కువ చెయ్యమ్మా అంటాను, వాళ్ళ ఇంట్రెస్ట్ చేస్తే చేయని, ఇంకా చేయకపోతే మనం ఏం చేయలేమన్నట్టు నేనే చేసుకుంటూ పోతా పనులు అయితే. దానివల్లే నాకు అప్పుడప్పుడు జాయింట్ పెయిన్ కూడా వచ్చేస్తూ ఉంటుంది ఇంట్లో వర్క్ ఎక్కువ వల్ల. ఇంక ఈరోజు అయితే పైన వర్క్ జరిపిస్తున్నాం కదా, చెప్పాను కదా ఇది వరకు వ్లాగ్లో. పైన వర్కర్స్ వస్తారండి ఈ పొద్దు పండగ రోజు, కృష్ణాష్టమి రోజు స్టార్ట్ చేస్తున్నారు. మొన్నే పూజ అయ్యింది, మొన్న ఒక రోజు వచ్చి చేసి వెళ్ళారు. సరే ఈరోజు వస్తామని వర్కర్స్ చెప్తే సరే వాళ్ళు వచ్చినప్పుడే మనం చేయించుకోవాలి, మళ్ళీ లీవ్ వేసేస్తూ ఉంటారు అన్నట్టు మొన్ననే స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు చేసేసుకోవచ్చు మేము, అందుకని వస్తారని చెప్తున్నారు. ఇంకా ఆ పని ఉంటుంది. నేనైతే కృష్ణాష్టమిని పెద్దగా చాలా ఆడంబరంగా అయితే నేను చేయలేదు, ఏదో సింపుల్గా అయితే చేసుకున్నానండి. అదైతే వీడియో పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఇంకా మా అమ్మాయిని అరిచి అరిచి ఒక వీడియో అయితే తీసుకొని పోతుంది చూడండి. ఇంకా మా వారు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకైతే దీపం పెట్టుకోండి మీరు అని చెప్పి ఇంకా బయట అయితే నేను పెట్టేస్తాను. ఇల్లు వాకిలు శుద్ధం చేసేసి అన్నీ చేసేస్తాం నీట్గా. ఇంకా ఆయన డ్యూటీ ఆయన చేసుకొని అనేసి ఇంకా అని పిల్లల్ని అయితే రెడీ చేస్తాం. మా వాడు సతాయిచ్చేది చూడండి ఒకసారి. మా వాడైతే ఇంకా టిఫిన్ తినేదానికి అల్లరి, ఇంకా ఆ డ్రెస్ వేయడంట, ఇంకా ప్యాంటు షర్ట్ వేయాలంట. స్కూల్లో పీటీ సార్ వాళ్ళు ఏదైనా దోతీను అట్లా డ్రెస్ వేసుకోరామని అంటే వాడు వేయడే. T shirt, full shirt, collar shirt, నాకు ప్యాంట్ జీన్స్ ప్యాంట్ ఇట్లాంటివన్నీ అడుగుతూ ఉంటాడు. మీ ఇంట్లో కూడా అంతేనా? ఇంకా మా ఇంట్లో అయితే ఇలాంటి అల్లరి. వాడి ముఖం చూడండి అంత గద్ద అయిపోయింది ఆ డ్రెస్ వేసుకొని. సరే మొత్తానికైతే ఈరోజు వేయాలి నాన్న, పండగ కృష్ణాష్టమి, అట్ట వేసుకొని పోవాలంట అని వానికి ఏదో బుజ్జగించి నచ్చజెప్పి ఇడ్లీ పెట్టి తినిపించి వాళ్ళ అక్క తల దువ్వి ఇన్ని చేసిందనమాట చిన్నక్క. అన్ని చేసి వాడిని బుజ్జగించి వానికి నచ్చింది ఇచ్చి పంపిస్తే వాడు రెడీ అయ్యి ఇంకా బయలుదేరుతున్నాడు చూడండి స్కూల్కి అయితే. ఇలా ఉంటుంది వాడి అల్లరి ఇంట్లో. వాడితో ఏగలేక అల్లరి దెబ్బలు కూడా పడిపోతూ ఉంటాయిలేండి అప్పుడప్పుడు. నా ముగ్గు చూడండి తొక్కి తొక్కి పెట్టేస్తారు. అందుకే ఉదయమే ముగ్గేసేసి కొంతసేపు చూసుకొని వీడియో తీసుకుంటానండి నేనైతే ముగ్గుని. మా పెద్దమ్మాయి ముందు ఊరికి ముందు దిగేసింది, నేను కార్ బీగాలు కావాలని చెప్పి అడుగుతుంది అనమాట. ఇంట్లో పెట్టి మర్చిపోయారు, కింద ముందుగానే దిగేసింది, నేను ఎక్కడ వీడియో తీసేసుకుంటాను అన్నట్టు. నచ్చదు అమ్మాయికి కొంచెము, సరేలే అండి మంచి అలవాటే, కాకపోతే మన ఇంట్రెస్ట్ ఏదో పిల్లలు పడదామనే దాంతో పడతానంతే. ఇది ఎంత సరదాగా పెడుతున్నానండి, చూసేవాళ్ళు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదో నేను ఇంట్లో జరిగేటివి ఇంట్లో పెట్టుకుని నేను ఎలా చేసుకుంటాననేది నాకు అలాంటివి వీడియో పెడుతూ ఉన్నాను. మీకు యూస్ఫుల్ అయితే కొన్ని కొన్ని కూడా యూస్ఫుల్ అయ్యేటివి కూడా చేసున్నాను వీడియోలో కొన్ని. చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలండి. మీ అందరి అభిమానం మాకు ఉండాలి. మీ సిస్టర్ లాగా నన్ను కూడా అనుకోండి, మీ బిడ్డలాగా అనుకోండి. పెద్దవాళ్ళు అయితే మీ బిడ్డలాగా అనుకోండి. ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. సరే, ఈ విధంగా అయితే నేను కృష్ణాష్టమిని ఈ చిన్న మా ఇంట్లో చిన్ని కృష్ణుడు లేదండి బొమ్మ, రాధాకృష్ణుడు నిలబడుకొని వెనక ఆవు ఉండేది ఉందన్నమాట. సరే, ఇంకా అదే పెట్టి అలాగా సెట్ చేసి ఇచ్చేసాను మా వారికి. ఇంకా ఇక్కడ అయితే దీపారాధన చేస్తున్నారు మా వారైతే చేసేస్తున్నారు. టెంకాయ కొట్టి హారతి ఇచ్చి తులసి దళాలు ఉంటే చెట్లో అవన్నీ కోసుకొచ్చి కృష్ణుడి బొమ్మకైతే అలంకరించారు. దీపం అయితే అలాగా పెట్టుకున్నామండి. అంటే మీకు ఒక విషయం చెప్పాలి, పండగలప్పుడే మాకు కొన్ని పువ్వులు అన్నీ దొరకవు, ఉండవు అనమాట. మాది ఊరికి లాస్ట్ కాబట్టి నిన్న మా వారు సండే ఇంట్లో ఉండిపోయారు, పోలేదు, పువ్వులు కూడా తేలేదనమాట. ఇంకా సాయంత్రం అయితే వెన్న అవి తీసుకొచ్చి ఏదో ప్రసాదం చేసి పిల్లలు ఆ లోపల వస్తారు కాబట్టి సాయంత్రం అయితే వెన్న పెట్టి దీపారాధన చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇంట్లో ధూపం వేయాలనేసి ఆ విధంగా అక్కడక్కడ చూడండి. ఇక్కడ స్వర్ణకమలం సినిమాలో వరలక్ష్మి గారు శ్రీలక్ష్మి గారు చేస్తారు కదా, పటాలకంతా మసిపూసేసి అయినట్టుగా దీపారాధన ఆ విధంగా చేస్తున్నారు చూడండి. ఇట్లా వెలిగిచ్చేస్తున్నారు. ఎలా అండి అని అంటే ఇంకేమైనా అరిచామనుకోండి తెల్లవారితో, అయితే దీపం నువ్వే పెట్టుకో, నువ్వే చేసుకో, నేను వెళ్తా, పని ఉంది, వర్క్ ఉందని చెప్పేస్తారు. అట్లా అనమాట మా వారితో. కర్పూరం వెలిగించారు, ధూప్ స్టిక్ పైన కర్పూరం వెలిగించున్నారు. అది వెలిగి ఆగుతుందిలే అని అరుస్తున్నారనమాట నన్ను, ఎందుకండి ఇలా పెట్టారని అంటే. కానీ సరే ఇంకా వెంటనే దిగిపోయిందిలేండి, ఆగిపోయి పొగ అయితే ధూపం వస్తూ ఉంది, ఆగిపోయి. ఈ విధంగా చేస్తారండి మా వారు. ఇంకేం చేస్తాం, మనం అరిస్తే ఆ డ్యూటీ మనకే అప్పగిస్తారనమాట. సరే మంచిదే చేస్తాం, నేను కొంచెము పని తక్కువైతే డెకరేషన్ ఇవన్నీ కూడా బాగా చేసుకుంటాం. కృష్ణాష్టమిది కూడా విగ్రహం పెట్టి. కాకపోతే ఇప్పుడు పని వర్కర్స్ వాళ్ళు వస్తారు కాబట్టి నాకు మళ్ళీ పని ఉంది కాబట్టి చేయలేకపోతున్నా. ఈ విధంగా అయితే అడుగులు వేసానండి బియ్యం పిండితో. బియ్యం పిండి ప్లేట్లో కలిపేసుకొని ఫస్ట్ అయితే 5 వేళ్ళతో అట్ట 2 రౌండ్స్ పెట్టేసి 5 వేళ్లతో ఇట్ట పెట్టి చుక్కలు పెట్టానండి. ఆ విధంగా చిన్ని కృష్ణుడు మా ఇంట్లో పెద్ద కృష్ణుడు అయిపోయారు కాబట్టి పెద్ద కృష్ణుడు నడిచొచ్చాడు. పెద్ద పాదాలు కొంచెం పెద్ద మీడియం పాదాలు వేసేసుకుంటూ మెట్ల కాడ నుంచి అలా వచ్చేసింది అనమాట. ఆయన వచ్చేసారు ఇంట్లోకి. అంతే కదండి. చిన్న చిన్న పాదాలు అయితే చిన్న విగ్రహం ఉంటే ఇంట్లో చిన్నది వేసుకోవచ్చు. నాది కొంచెం మీడియంగా ఉంది కాబట్టి కొంచెం పెద్ద పాదాలు వేసాను అనమాట, స్వామివారి పాదాలు. ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకున్నాను. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు వేద్దామంటే అడుగులంతా తొక్కేస్తూ ఉంటారన్న ఉద్దేశంతో అలా చేశానండి. ఇంకా మా వారైతే దీపారాధన చేసుకుంటున్నారు. ఆయన అయితే పక్కకు నడుస్తారు కదా అనే ఉద్దేశంతో ఇప్పుడైతే వేసాను. ఆ విధంగా చేసుకున్నానండి కృష్ణాష్టమి అయితే. ఈరోజు నా పండుగ ఎలా ఉందనేది, నేను చేసిన పనులు ఎలా ఉన్నదనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. నచ్చితే నా ఈ విధంగా అయితే చేసుకున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. తప్పకుండా లైక్ చేయండి. మా పిల్లలైతే ఇంకా స్కూల్ అయితే బయలుదేరి వెళ్ళిపోయారనమాట. ఇంకా వంటకు స్టార్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా చేశానన్నమాట ఈరోజు. మామూలు తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్లో బాగా చేస్తారండి. వీలైతే సాయంత్రం పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి. ఆ వీడియో కూడా పెడతాను రేపు.